బడ్జెట్పై తెలంగాణ అసెంబ్లీలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. విపక్షం నుంచి మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను విస్మరించిందంటూ ఆరోపించారు. ఇక హరీష్ రావు ఆరోపణలకు ముఖ్యమంత్రితో సహా పలువురు మంత్రులు కౌంటర్ ఇచ్చారు. గత ప్రభుత్వ విధానాల వల్లే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని, పాలమూరుని గత ప్రభుత్వం విస్మరించిందంటూ సీఎం రేవంత్ కు హరీష్ రావు విమర్శలను తిప్పికొట్టారు. బడ్జెట్పై విపక్షం ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
బడ్జెట్ ప్రసంగానికి ఉండాల్సిన గంభీరత కానీ దార్శనికత కానీ ఏమాత్రం కనబడలేదు అధ్యక్ష. ఫార్ములేషన్ ఆఫ్ పాలసీ కన్నా హ్యూమిలియేషన్ ఆఫ్ అపోజిషన్ మీదనే భట్టి గారు ఎక్కువ దృష్టి పెట్టినట్టుగా కనబడ్డది అధ్యక్ష. నేను సూటిగా ఒక మాట అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఎన్ని రోజులు మా పేరు చెప్పి బతుకుతారు? మీరు చేసిందేందో చెయ్యబోయేదేందో గది చెప్పుండ్రి.
సరే, ఈ బడ్జెట్ మీద నిన్న వారు బడ్జెట్ వినటానికి వచ్చారు కదా ఎల్ఓపి గారు, వారు ఇవాళ వచ్చి ఏమైనా మాట్లాడతారేమో, ఏమైనా ఉంటే విని సమాధానం చెప్దాం అనుకున్నాం. వారు రాలేదు. రాకపోగా వీరు మాత్రం అన్ని వారు రాలేదు, బాధ్యత లేదని దీని ద్వారానే స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఏదో మాట్లాడరు కాబట్టి గుడ్డగాల్చి మీదేసి పోదామనంటే ఎట్లండి? ఇది కరెక్ట్ కాదు హరీష్ రావు గారు. మీరు మీ- మీరు పద్ధతిగా మాట్లాడితే మేము డెఫినెట్గా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.